పాపాలు క్షమించే దేవుడు అంటండి. <laughs> ఈ అమ్మ ఎర్రబోగు నా కొడుకులు.
వీళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది సార్, నా కొడుకులకి ఇలా ప్రశాంతంగా మాట్లాడితే ట్రైనింగ్ ఉంటుంది.
లేదు సార్, లేదు సార్. ఇప్పుడు సార్ నేను దొంగతనం చేశానండి. మీరు నా బూతులు తిడుతున్నారు. నాకు తెలుసు నేను దొంగతనం చేశానని. నేనేమంటాను? అయ్యా! అయ్యా! అది కాదయ్యా! అయ్యా! అయ్యా! ఓకే. అది కాదయ్యా! ఇది ఒక్కసారి చూడయ్యా.
నమస్కారం సార్, నేను ప్రవీణ్ మాట్లాడుతున్నాను. మీరు నా సాయంత్రం నాకు ఫోన్ చేశారు కదండి. మీరు నిన్న నాకు 9-10 మిస్ కాల్స్ ఉన్నాయి మీ నెంబర్ నుంచి. నేను ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఎవరండి మీరు?
అన్నా మేము క్రిస్టియన్ విశ్వాసినన్నా.
అదే మీరు నిన్న సాయంత్రం సుమారు 10 మిస్డ్ కాల్స్ ఉన్నాయి, 10 12.
అవును అవునన్న, చేశాను అన్న. అంటే మీ వీడియో చూసాం మేము.
ఓకే సార్, చెప్పండి.
అన్న మీరు దయచేసి క్రైస్తవులు కరెక్ట్ కాదు అంటే కొంతమంది తప్పు చేసి ఉండొచ్చు మీ జీవితంలో
ఓకే,
అన్న, దానివల్ల
హలో!
అంటే
ప్రైజ్ లార్డ్ అండి.
మీరు
ఇది కాండి అంటే
ప్రైజ్ లార్డ్ అండి. ప్రవీణ్ గారు ఉన్నారండి?
సార్ నేను ప్రవీణ్ మాట్లాడుతున్నాను అండి. కరెక్ట్ టైంకే పాస్టర్లు ఫోన్ చేశారు, విశ్వాసులు ఫోన్ చేశారు.
ఆ! అంటే నా పేరు డేవిడ్ రాజ్ అండి.
చెప్పండి. నేను
సార్ మీరు ఇంటర్వ్యూ చూసారండి మొన్న టీవీలో.
మీ పేరు? ఇంకొకరు ఎవరో ఉన్నారండి. ఇంకొకరు ఎవరు వచ్చారు లైన్లోకి? ఇంకొకరు ఎవరు ఉన్నారు? డేవిడ్ రాజు ఒకరు. సార్ మీ పేరేంటి సార్?
పరంజ్యోతి అంటారండి.
పరంజ్యోతి. ఇంకొకరు ఎవరు ఉన్నారండి లైన్లో?
నా పేరు పాస్టర్ పరంజ్యోతి అండి.
అంటే ముగ్గురు, ఇద్దరు పాస్టర్లు, ఒక విశ్వాసి, నేను ఒక్కనే అన్నమాట. సరే పరంజ్యోతి గారు చెప్పండి సార్, మీరు అసలు ఏంటి, మీరు ఎందుకు కాల్ చేశారు?
అన్నా ఒకవేళ మీ జీవితంలో క్రైస్తవులు ఏదన్నా అంటే మీరు హట్టే పని చేసి ఉంటే చేసి ఉండొచ్చేమో కానీ, హలో, మీరు ఒక మాట అన్నారన్న, చాలా బాధ కలిగింది. ఏంటంటే బైబుల్ కరెక్ట్ కాదు, భూత పుస్తకము అన్న, యేసుక్రీస్తు దేవుడు కాదు అన్నట్టు చెప్పావు.
కరెక్టే కదా బాబు, కరెక్టేగా. బూత్ పుస్తకమే కదా.
ఇప్పుడు ఆయన పీటర్ పాస్టర్ నుంచి ఎందుకు వచ్చారు బయటికి? ఇప్పుడు ఈయన కూడా పాస్టర్ కొనసాగు. ఇప్పుడు పీటర్ పాస్టర్ గారు, సార్ మీరు ఎందుకు క్రిస్టియన్ ఎందుకు వెళ్ళారు?
నా పేరు డేవిడ్. నా పేరు డేవిడ్ అండి.
ఎందుకు డేవిడ్ గారు, డేవిడ్ పాస్టర్ పీటర్ గారు, డేవిడ్ గారికి కానీ పరంజ్యోతి గారిని బైబిల్ ఏం తెలియదండి, వాళ్ళు తెలియదు.
నా పేరు డేవిడ్.
మీరు మాట్లాడుతున్నాను సార్, నేను బయట ఉన్నాను, నేను మధ్యలో జాయిన్ అవుతా, మీరు చెప్పండి, మీరు చెప్తున్నాను సార్.
అయ్యా! అయ్యా! నేను మాట్లాడతానయ్యా.
మనము
నా పేరు డేవిడ్ అయ్యా. ఆ!
మాట్లాడండి మాట్లాడండి.
అయ్యా దేవుడు మనకి భూమి మీదకి శాంతి, సమాధానం చెప్పడానికి వచ్చాడయ్యా. ఆయనంతా జీవితం అంతా కూడా ఒరేయ్ బాబు తప్పులు చేయకండి. తప్పులు చేయకుండా మీ జీవితాన్ని ప్రశాంతంగా సాగించండి అని భూమి మీద ఒక శాంతి ఏర్పరచడానికి వచ్చిన దేవుడయ్యా ఆయన.
యా, ఎందుకంటే అబద్ధాలు చెప్తారు అన్నీ. నేను కూడా అంతకుముందు పాస్టర్, మీకు గుర్తుందా, నా పేరు పాస్టర్ పరంజ్యోతి అంటారు.
ఆ!
అదే యూట్యూబ్లో కళ్ళల్లో చక్రాలు ఉంటాయని ఒక ఆమె చెప్పింది చూడండి, గుర్తుందా?
ఆ!
శృంగారపురం అది నేను ఆ పాస్టర్నే అండి. నేను ఆ పాస్టర్లో నుంచి మారిపోయి హిందూగా మారిపోయానండి. ఈ బైబిల్ మొత్తం బూతులు అన్ని వ్యభిచారం గురించి ఉంది తప్పించి వేరేదేం లేదండి.
అవునా?
అందుకని నేను బైబిల్ని వదిలేశాను.
ఒక్క నిమిషం పాస్టర్ పరంజ్యోతి అయ్య గారు.
అయ్యగారు నేను ఇప్పుడు అయ్యగారిని కాదు బాబు, మానేశాను నేను. చెప్పయ్యా.
సరే, హిందూ గారు సంతోషం అండి.
సార్ ఇప్పుడు ఆ నల్లగా ఉంటదండి ఒక ఆడామె.
బైబిల్ భూత పుస్తకం అంటున్నారండి, అసలు
కాదండి, నల్లగా ఉంటది ఆడామె కడుపు
అవునండి.
సిగ్గుందండి ఆ మాట అనడానికి.
చేసింది మీరేనా? గర్భవతి చేసింది మీరేనండి?
అవును సార్, నేనే సార్, అది నేనే అండి, అది నేనే సార్.
అదే రోజా ఇంటర్వ్యూలో ఒక ఆడామె వస్తదండి ఒక ఆమె.
బాబా కరెక్ట్గా చెప్పారు సార్. కళ్ళల్లో చక్రాలు ఉంటాయి, ఆ చక్రాల పాస్టర్ నేనే సార్.
ఆ! మీరేనా? ఇప్పుడు హిందువుగా మారిపోయారయ్యా మీరు?
అవునండి, మారిపోయానండి.
అంటే ఆమె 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 అండి, ఆమె హిందువుగా మారిందా?
బూతు పుస్తకం అని బైబిల్ అన్ని బూతులు ఉన్నాయని
క్రిస్టియన్‌లోనే ఉందా ఆమె?
ఆమె హిందూగా మార్చాను సార్ నేను.
ఆమె కూడా మారిపోయిందా?
ఆమె కూడా మారిపోయింది సార్,
ఏమో ఇదే పోయే కాలం అండి మీకు.
పోయే కాలం అంటే చర్చికి చాలా మంది వస్తారండి. వాళ్ళని మరి వాడుకోండి వాడుకోండి అంటే మేము వాడిపోక ముందే నన్ను వాడుకో అని పాటలు పాడుతుంది, మరి వాడుకోవాలి కదండి, తప్పదు కదా.
సరే ఇప్పుడు ఎవరో మా మిత్రుడొచ్చాడు. ఆయనతో మాట్లాడండి. పరంజ్యోతి మిత్రుడొచ్చాడు.
మాట్లాడు. పరంజ్యోతి గారు చెప్పండి సార్, ఏంది మీరు ఏదో అడుగుతున్నారు చెప్ప.
పాస్టర్ గారు, పాపము మనలో పెట్టుకొని దేవుణ్ణి పాపిని చేస్తున్నారు కదండి. మరీ ఎంత విచిత్రమైన మనుషులు అంటే అండి. ఇప్పుడు మీరు పడిపోతే పశ్చాత్తాపడి దావీదు మహారాజు గారి లాగా క్షమాపణ నుండి ఉపవసించి దేవుని సన్నిధిలో కొనసాగి ఆత్మని నరకం తప్పించుకోవడానికి వెళ్ళాలి.
కాదయ్యా
కానీ మీరు యేసుక్రీస్తునే బైబిల్ని తప్పని మీరు ఒక తాజా క్రైస్తవులై ఉండి, సరే ఉపదేశం చేసిన వాళ్ళై ఉండి, సరే మీ లెక్క మీరు చెప్పుకుంటే పర్లేదు, యావత్ ప్రపంచానికే మీరు యేసుక్రీస్తు తప్పు లేదనుకో, బైబిల్ తప్పు, అది భూత పుస్తకం అంటున్నారంటే మీ ఆత్మకు ఉత్తరవాదులు మీరు ఎంత శిక్ష పొందుకుంటారంటే, నాకు తెలిసిన బైబిల్ నాలెడ్జ్ ప్రకారం అండి, నేను బైబిల్ చదువుతా, విశ్వాసి, నేను బైబిల్ చదువుతాను. కాకపోతే మనుషులు తప్పు చేశారు కానీ బైబిల్ దేవుడు తప్పు చేశారని మీరు చెప్పడం అనేది
చదువుతావా నువ్వు బైబిల్?
సరే నేను మాట్లాడతా.
కరెక్ట్ కాదు. అది
ఒక్క నిమిషం అండి. మీ పేరండి? ఏదో పరంజ్యోతి అన్నారు కదా!
నా పేరా సార్? అవును సార్, అవును.
సార్ నేను యాక్చువల్‌గా హిందువునండి. నేను కూడా మారిపోయాను. ఆయనలాగానే మారిపోయా. ఇప్పుడు నేను క్రిస్టియన్ కాదండి. ఇంతకుముందు క్రిస్టియన్‌గా ఉండేవాడిని. సరే ఏదో మీతో కొంచెం మాట్లాడదాం అని అనిపించి అలా మాట్లాడాను. సార్ ఇప్పుడు బైబిల్‌లో మీకు నచ్చింది ఏందో చెప్పండి సార్.
ఇబ్బంది ఏం లేదండి. నాకు నచ్చింది యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవిత చరిత్ర.
ఆడు లంచా కొడుకు కదండి ఆడు.
ఏంటి సార్ అది? సార్ సార్ ఉండండి సార్, ఆశ్లేష గారు ప్లీజ్ సార్ ఒక్క నిమిషం సైలెంట్‌గా ఉండండి. మీకేం నచ్చింది సార్ ఆయనలో?
యేసుక్రీస్తు పరిశుద్ధుడు, సకల మానవాళి పాపాల కొరకు ప్రాణం పెట్టాడు.
అంటే ఎలా? ఎలా ఎలా అండి? ఎలా పరిశుద్ధుడండి? ఎలా? ఎలా పరిశుద్ధుడండి? ఆ! ఎలా పరిశుద్ధుడు? నేను పరిశుద్ధుడని చెప్పుకుంటే అయిపోయిద్దా? ఎలా పరిశుద్ధుడు చెప్పుకోవాలి? ఆయన పరిశుద్ధుడు ఎలా అయ్యాడు పరిశుద్ధుడు?
ఏది మీరు ఏమండి, మీరు అపహాస్యంగా ఎలా పరిశుద్ధుడేందండి?
ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఇప్పుడు యేసు పరిశుద్ధుడు అన్నాడు, శభాష్ బాగుంది. ఆయన పరిశుద్ధుడు ఎలా అయ్యాడో చెప్పండి, తెలుసుకుంటాను.
అవును, ఆయన జీవిత చరిత్ర మీరు చదివారా బైబిల్లో?
సార్ ఇప్పుడు నేను అది కాదండి, ఆయన పరిశుద్ధుడు ఎలా అని పరిశుద్ధుడు నిజాయితీ పరుడనే వాదం.
అవునండి,
అబద్ధమాడడు, దొంగతనం చేయడు, రేపులు చేయడు అనేవాడు నిజాయితీ పరుడు అంటాడు, అబద్ధం. అలానే యేసు పరిశుద్ధుడు ఎలా పరిశుద్ధుడే చెప్పండి.
ఆయన అన్ని కోణాలలో పరిశుద్ధుడేనండి.
పరిశుద్ధమైన ఉప్పు ఉంది, పరిశుద్ధమైన కారం ఉంది, వినండి, పరిశుద్ధమైన ఉప్పు ఉంది, పరిశుద్ధమైన కారం ఉంది, పరిశుద్ధమైన జలం ఉంది. అంటే శుద్ధి చేయబడింది అని అర్థం. మరి యేసు పరిశుద్ధుడు అన్న ఎలా శుద్ధి చేయబడ్డాడో చెప్పండి నాకు.
ఆయన పరమాత్ముడు కనుకొనే పరిశుద్ధుడు.
అంటే పరమాత్ముడు కాదు కాదు సార్ గారు, ప్లీజ్ సార్ సైలెంట్గా ఉండండి సార్ మీరు.
వామ్మో వాయు.
ఇప్పుడు పరమాత్ముడు అంటే అసలు పరమాత్మ అంటే అర్థం ఏంటండి?
పరమాత్ముడు అంటే అర్థం ఏంటంటే దేవుడు అని అర్థం.
ఎక్కడుంది సార్ అది? దేవుడికి పరమాత్ముడికి భగవంతుడికి తేడా ఏంటండి? మూడు డిఫరెంట్ డిఫరెంట్, ఒకటే కాదండి.
ఓహో, ఓకే ఓకే ఓకే.
మూడు భగవంతుడు అన్నా దేవుడు అన్నా పరమాత్ముడు అన్నా డిఫరెంట్, వీళ్ళ మూడు కూడా డిఫరెంట్ వర్డ్స్ ఎక్కడెక్కడ వాడతారో చెప్పండి.
ఏమండి మీరు, ఏమండి ఒక్కొక్క నిమిషం, మీ పేరు, మీ పేరేంటి?
ఆ, ఆ.
డేవిడా?
నా పేరు ఇంతకుముందు డేవిడ్ అండి, ఇప్పుడు నేను రాజుగా మార్చుకున్నాను.
గుణపాల్ రాజు, గుణపాల్ రాజు.
సార్ అడిగిందని చెప్పండి సార్, ఆయన పరిశుద్ధుడు ఎలా అయ్యాడు చెప్పండి.
ఓకే ఓకే, పరంజ్యోతి. నేను మిమ్మల్ని అడిగిన దానికి మీరు నాకు ముందు ఆన్సర్ చెబితే నేను మీకు ఆన్సర్ చెబుతా.
ఆ, కాదు సార్, ఇప్పుడు ప్రశ్న మీదండి. పరిశుద్ధుడు అనే పదం వాడాడు యేసుకి, అది ఎలా పరిశుద్ధుడో చెప్పండి.
యేసు జన్మలో పాపము లేదు, ఆయన ప్రవక్తనలో పాపం లేదు, ఆయన పెళ్లి చేసుకోలేదు.
ఆదాం పుట్టుకలో పాపం ఉందా? ఆదాం పుట్టుకలో పాపం ఉందా?
ఆదాం పుట్టుకలో పాపము, ఆదాం పుట్టుకలో పాపం లేదు.
ఉందా? ఇప్పుడు యేసు అంటే ఉండండి ఒక నిమిషం.
ఏమండి ఏమండి?
యేసు ఏను నుంచి జన్మించాడండి. ఒక నిమిషం నన్ను చెప్పనండి. యేసు ఏను నుంచి జన్మించాడు సార్. అంటే మలమూత్రాలు ఇవన్నీ కూడా ఆయన వినండి, కాదండి ఒక నిమిషం వినండి.
అయ్యయ్యో, అంత్య దినాలలో అపవాది చేత మోసపోయిపోయి అపవాది చేత పట్టబడి మీ కళ్ళకి ఇహలోక సంబంధమైన దేవత మనోనేత్రములు గుడ్డితనం కలిగించి మిమ్మల్ని మూసివేసి నరకానికి ఈడ్చుకెళ్తున్న సంగతి కూడా గ్రహింపకుండా మీరు యేసునే తప్పు పట్టి అంటబట్టి వాళ్ళు అయిపోయారండి.
అపవాది ఈయన్ని కూడా శోధించాడండి. అపవాది ఈయన్ని కూడా శోధించాడు. కాదండి, అపవాది యేసును కూడా శోధించాడు. మీకు అర్థం కావట్లా. 40 రోజులు 40 దినాలు యేసును శోధించాడు. అపవాది చేయి పట్టుకున్నాడు వచ్చి. సార్ మీరు యేసుది అపవాది వచ్చి చేయి కూడా పట్టుకున్నాడు, ఆదాం చేయి పట్టుకోవాలా?
ఏమండి?
మరి ఎవడండి పరిశుద్ధుడు దీంట్లో? యోను నుంచి జన్మించాడు, మలమూత్రాలు తింటూ.
అబ్బో, ఎంత నాలెడ్జ్ గలవారండి మీరు, బైబిల్ నాలెడ్జ్.
ఆ అవును మరి ఏ ఆదామును పట్టుకున్నాడు, ఆదాము వచ్చి ఆదాముని సాతాను వచ్చి పట్టుకున్నాడు, చేయి పట్టుకున్నాడు చూపించండి.
ఏమండి ఏమండి ఒక్క మాట, ఏమండి ఒక్క మాట, ఒక్క మాట.
సాతాను వచ్చి యేసు చేయి పట్టుకుంటాడండి. ఆ సార్ ఇవన్నీ కాదు సార్, పరిశుద్ధుడు ఎలానో చెప్పండి సార్.
మీలో పాపము పెట్టుకొని పాపము మానలేక ఒకవేళ లోకంలో కలిసిపోయి మాకు తెలియదండి అంటే మీ ఇష్టం, అది మీ స్వేచ్ఛ.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు యేసులో పాపం సార్, యేసులో పాపం లేదన్నారు, ఎలా పాపం లేదో చెప్పండి. ఆయన నమ్మి బాప్టిజం పొందాడు కాబట్టి పాపం లేదు ఆయనలో. ప్రతి క్రైస్తవుడు కూడా నమ్మి బాప్టిజం పొందితే వాళ్ళ పాపాలను క్షమించబడి వాడు మరొక జన్మ ఎత్తినట్టు.
ఎవరన్నారు?
యేసు అలానే బాప్టిజం తీసుకున్నాడు యోహాను దగ్గర. ఆయన బాప్టిజం పొందాడు కాబట్టి ఆయనలో పాపం లేదని గర్వంగా చెప్పుకున్నాడు.
ఆహా, ఓకే ఓకే.
బైబిల్ ప్రకారం అండి, నా సొంత వచనాలు కాదు ఇవి. ఎవడైతే నమ్మి బాప్టిజం పొందుతాడో వాడి పాపాలని క్షమించబడి వాడు ఇంకో జన్మ ఎత్తినట్టే, మరు జన్మ ఎత్తినట్టు.
యేసు
కాబట్టి యేసు బాప్టిజం తీసుకుంటే ఆయన పాపం లేదని చెప్పుకున్నాడు.
ఏమండి, యేసు పుట్టుకను గురించి ప్రవచనాల గ్రంథము అయినటువంటి యెషయా గ్రంథంలో ప్రవచించిన ప్రవచన వాక్కులు ఉన్నాయి.
సరే, యేసు పుట్టుక ఏంటి చెప్పండి? యేసు పుట్టుక ఏంటి? ఇప్పుడు మేరీ దగ్గర నుంచి వచ్చాడు కదా, మరి యేసు పరిశుద్ధ అయితే మేరీ పరిశుద్ధ రక్తం ఎందుకు కాదండి? యేసు రక్త మాంసాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఎవరు?
మేరీ నుంచి వచ్చినాయి కదా. మరి యేసు పరిశుద్ధ రక్తం అయితే మేరీది పరిశుద్ధ రక్తం ఎందుకు కాదండి?
యేసు పరిశుద్ధుడు, మేము నమ్ముతున్నాము.
ఆ ఆ ఆ
ఏమండి, మేము నమ్ముతున్నాము. మీకు నచ్చక మీలో ఏదో మొత్తానికి చిన్న చిన్న లోపాలను వదిలిపెట్టారు.
నచ్చక కాదండి, పరిశుద్ధ రక్తం అంటే ఎలా పరిశుద్ధ రక్తం చెప్పండి మీరు నాకు. ఇదంతా ఎలా పరిశుద్ధ రక్తం? మేరీది 3 రోజులు ప్రతి నెల బయట ఉండి ఆమె కూడా బ్లీడింగ్ అయితే ఆమె పరిశుద్ధ రక్తం అయితే అప్పుడు యేసుకి ఏమైనా వెనక నుంచి పైపు పెట్టి ఎక్కిచ్చారా అండి? ఎలా పరిశుద్ధ రక్తం అండి యేసుది?
ఏమండి,
ఎలా పరిశుద్ధ రక్తం అండి చెప్పండి నాకు, ఇది చెప్పండి ఫస్ట్ సమాధానం. పరిశుద్ధుడి సంగతి తర్వాత.
నేను
ఆదాము పరిశుద్ధుడు బైబిల్ ప్రకారం, యోని నుంచి జన్మించిన వాడు, మట్టి నుంచి జన్మించిన వాడు పరిశుద్ధుడు. యోని నుంచి జన్మించిన వాడు పరిశుద్ధుడు ఎలా అవుతాడండి?
ఆదాము పరిశుద్ధుడు, ఇప్పుడు యేసు పాపే.
అవునండి, మరి యోని నుంచి జన్మించాడు కదండి, అది తప్పుగా అసలు సార్.
పరమపాపి.
ఇప్పుడు
ఏమండి, ఒక్క నిమిషం. మీరు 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 డేవిడ్ రాజ్ అనబడిన మీరు,
నేను పుణ్యాత్ముడిని అండి, మా గ్రంథాల ప్రకారం నేను పుణ్యాత్ముడిని. మీ గ్రంథాల ప్రకారం మీ అమ్మ, మీ భార్య, మీరందరూ పాపులు.
అవునా?
మీ అమ్మగారు పాపండి.
మీరు పుణ్యాత్ములు ఇప్పుడు.
ఇప్పుడు మీ అమ్మగారు పాపి, మా అమ్మగారు మంచి పుణ్యాత్మురాలు.
ఏమండి,
ఎందుకంటే మా గ్రంథం ప్రకారం మాకు తల్లిదండ్రులు పుణ్యాత్ములు, మీ గ్రంథం ప్రకారం మీ తల్లిదండ్రులు పాపులు. నేను చెప్పిన దాంట్లో తప్పుంటే ఖండించండి. మీ అమ్మగారు పాప అని నేను అంటా, మీ అమ్మగారు ఏమన్నా పాపి గారు నమస్కారం అంట.
మీరు ఏమండి, మీ గ్రంథం గురించి మీరు ప్రకటించుకుంటే ప్రకటించుకోండి, ఇబ్బంది ఏమి లేదు.
మేము కూడా అదే చెప్తున్నాం బాబు.
మరి బూతు బైబుల్ తీసుకొచ్చి, బూతు బైబుల్ అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని, చిన్నమ్మని, ఏ అమ్మని వదలకుండా దెంగిన బైబిల్, బూతు బైబిల్ పట్టుకొని దైవ గ్రంథం పరిశుద్ధ
నీ టెక్స్ట్
ఏమండి ఏమండి ఏమండి, కాస్త మర్యాదగా
గ్రంథం అని చెప్తే ఎలాగండి? మేరీ అనే మొగుడితో కడుపు చేయించుకుంటే ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకునే స్త్రీ పతివ్రత ఎట్లా అయిద్దండి?
పరిశుద్ధాత్మతో
గర్భం చేయించుకుంది కదండి.
గర్భవతి అయిందని ఆమె కడుపు చేపించుకునేది కాదండి, గర్భవతి అయింది. అది పదాలు
అదే గర్భవతి కడుపుకు
అదే
కూడా కొద్దిగా మంచిగా మాట్లాడండి.
తేడా ఏంటండి? ఒక నిమిషం, అసలు గర్భవతికి కడుపుకు తేడా ఏంటండి?
మీ సభ్యత, మీ సంస్కారము ఏమండి?
కాదండి, గర్భానికి కడుపుకు తేడా ఏంటండి? కడుపు చేయించుకుంది, గర్భవతి చేయించుకుంది, రెండింటికి తేడా ఏంటి?
అవును, పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత ఆమె గర్భవతి అయింది తప్ప అండి?
మరి మొగుడు ఉన్నాడు కదండి, మొగుడుతో చేయించుకోవచ్చుగా.
తప్ప. ఎవరు?
మేరీ.
ఏమండి, యేసుక్రీస్తు పరిశుద్ధుడు బైబిల్ ప్రకారంగా, అది పరిశుద్ధ గ్రంథము.
సార్ ఎలా పరిశుద్ధుడండి? నేను పరిశుద్ధుడని రాసుకుంటే అయిపోయిద్దా?
మీరు ఆ గ్రంథాన్ని గాని, ఆ దేవుణ్ణి గాని, ఆ మతాన్ని గాని అనే హక్కు మీకు లేదు. ఒక రోజు వస్తుంది,
ఎందుకు లేదు? మీరు మా ఇళ్ళకి వచ్చి మా దేవుడు మీకోసమే చచ్చాడు, రక్తం కాచాడు అనే మాటలు మీరు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడే హక్కు మీరే మాకు ఇచ్చినట్టండి.
మీ డొక్క దించి డోలు కట్టే రోజు వస్తుంది. ఇది గుర్తు పెట్టుకో డేవిడ్ రాజు, శిక్ష పొందుకుంటావు దేవుని చేతిలో. నీ అహము, నీ గర్వము అణిగే రోజు దగ్గరలో పడింది.
కాదు, యేసుగాడిని వచ్చి నా మడ్డ గొడవమని చెప్పు, ఏ శిక్ష వేస్తాడు వేయమని చెప్పు.
ఏమండి ఏమండి, ఇది
ఇది నా స్టేట్మెంట్. నువ్వు యేసుని గురించి నా దగ్గర ఎక్కువ చెప్పకు నాయన, నాకు ఇంకా యెహోవా వచ్చేస్తాడు, నాలో యెహోవా ఉంటాడు. యెహోవా అంటే మీ అందరికీ తెలుసు ఎలా మాట్లాడతాడో, నన్ను అలా యెహోవాలాగా తయారు చేయకు. యేసు అనేవాడు ఒక పాపి, వ్యభిచారం వల్ల పుట్టాడు.
దుర్మార్గతరంగా మాట్లాడొద్దండి. అసలు సభ్యత లేక మీకు నచ్చకపోతే ఇంకో మతాన్ని స్వీకరించండి. ఒక మతాన్ని ఒకళ్ళు ఎందుకండి
అదేరా బాబు.
మీరు మత
అనుకునేది?
గోపి గారు మీరు ఒక్క నిమిషం ఆగండి సార్.
ప్రచారం మానేసేయండి, మీరు మత ప్రచారం మానేస్తే మేము మానేస్తాం.
సార్ ఒక్క నిమిషం ఆగండి, ఆగండి సార్ ఒక్క నిమిషం.
మేమేమి ఏమండి,
బాబు నువ్వు నీ అయా నీ కాదు నీ అయా
మీరు ప్రకటన చేసుకోండి సార్.
కాదయా, యేసుది పరిశుద్ధ రక్తం అన్నావు.
క్రైస్తవుడా క్రైస్తవుడా క్రైస్తవుడా
ఒక నిమిషం, యేసుది పరిశుద్ధ రక్తం అన్నావు. ఎలా పరిశుద్ధ రక్తం అయిందో చెప్పు. మేరీ రక్తమే కదంతా. ఏమన్నా వెనకని పైపు నుంచి పెట్టి ఎక్కిచ్చాడు యెహోవా? ఏమన్నా పరిశుద్ధాత్మ ఏమన్నా వెనక పెట్టి పంపు కొట్టి ఏమన్నా ఎక్కిచ్చాడు రక్తం అయింది?
అపోస్తల కార్యంలో మీరు చూడండి, దేవుడు త్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అని వచనం ఉండిద్ది.
ఏమయ్యా, రక్త మాంసాలు పిశాచాల రక్తం కాదయా, రక్త మాంసాల గురించి మాట్లాడేది పిశాచులు మాట్లాడతారయ్యా, పిశాచులు మాట్లాడతాయి.
మీకేంటంటే సగం చదివి సగం తెలియక మీలో పాపాలు మానుకోలేక బైబిల్ విడిచిపెట్టిపోయారని మీరు అన్నారు.
రక్త మాంసాల గురించి మాట్లాడేది పిశాచులు మాట్లాడతాయి. అర్థమైందా? మనుషులు ఎవడు కూడా, మనుషులు దేవుళ్ళు ఎవడు కూడా రక్త మాంసాల గురించి మాట్లాడరు. ఈ రక్త మాంసాలు అశాశ్వతమైనది భూమి మీద, శాశ్వతమైన ఆత్మ ఒకటే. ఆత్మ గురించి మాట్లాడాలి. నా రక్తం తినవాడు నా మాంసం తినవాడు నిత్య జీవం పొందుతాడు. ఏందా దరిద్రమైన రక్త మాంసాలు తినేదైనా దరిద్రంగా? ఛే, దీని అమ్మ జీవితం. ఆ రక్త మాంసాలు ఎవరు తింటే? డేగ, పులి, సింహము, ఇవన్నీ క్రూరమైన జంతువులు.
రాబందు
రక్త మాంసాల గురించి మాట్లాడేది.
ఏమండి,
ఆ
మీరు మీతో మాట్లాడకుండా వేస్ట్ అనిపిస్తుంది. కానీ ఏమండి, మీ మతాన్ని మీరు ప్రచురించుకోండి, ఎవరి మతాలను పరీక్షించుకుంటారు, ప్రచురించుకుంటారు, మీకు ఏందండి నొప్పి?
ఎందుకు వేస్ట్? నిజం మాట్లాడుతున్నావు కాబట్టి నీకు వేస్ట్ అనిపిస్తుంది. ఆ కాదయా, ఇప్పుడు పరిశుద్ధాత్మకి ఆంటీలు పనికిరారా? కన్యపిల్లే కావాలా? నువ్వు ఆలోచించి ఒక్కసారి, ఎంత తప్పది. ఒక కన్యత గర్భ మొగుడు పక్కనే ఉండంగా నేను వచ్చి ఆమె గర్భం చేస్తాను అనే దేవుడు చెప్పటం ఎంత మటుకు కరెక్ట్?
ఏమండి, మీ మాటలతో నన్ను కనిపించి మీరు చేయలేరు. ఏమండి, మీ గారడి మాటలతో, మీ మోసపూరితమైన మాటలతో, మీ వక్రన మాటలతో ఏంది
గారడీ మాటలు కాదండి, మీకు అర్థం కావట్లా. మేరీకి చింతకాయలు తినిపించింది ఎవడండి? మేరీకి మామిడి పళ్ళు తినిపించింది ఎవరండి? గర్భం చేసేది ఒకడు, గర్భం చేసి పారిపోయాడు పరిశుద్ధాత్మ.
ఏమండి, మీ పదజాలమే సరిగ్గా లేదంటే మీ జీవిత విధానమే సరిగ్గా లేదు ముందు.
ఆ అరే నీవెవడు పోయి నాకు చెప్పటానికి?
అవునండి, ఇప్పుడు
నువ్వెవడు నాకు చెప్పటానికి? యేసుగాడి జీవితం
యేసుది కరెక్ట్
నేనేమంటున్నా అంటే
బాగుందా?
ఉందా?
మీరు ఎందుకు
వాళ్ళ అమ్మని అమ్మ అని పిలిచాడు ఎక్కడైనా?
అది యేసు
మారారు, మీరు మారకూడదు.
వాళ్ళ అమ్మని అమ్మ అని పిలిచాడా యేసు ఎక్కడ జీవితంలో? చూపించండి ఒక పదం. నువ్వు వాళ్ళ అమ్మ వచ్చి అంటుంది, అయ్యా మా అబ్బాయి పిచ్చోడు అయ్యా అంటుంది.
ఎవరు
మార్కు సువార్త 3వ అధ్యాయం 2 యేసును పిచ్చోడు అంటుంది వాళ్ళ అమ్మ. అప్పుడు యేసు అంటే నువ్వు అమ్మ కాదు పో అంటాడు. ఇదే తల్లి కొడుకుల బంధం. ఏమయ్యా సిగ్గుందయ్యా మాట్లాడతాను నీకు ఇంకా?
రెఫరెన్స్ చెప్పు నాకు. సిగ్గు లజ్జ నీకు లేదేమో నువ్వు అన్న. Don't talk Ramesh, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
రబీషా కాదయ్యా, అమ్మని అమ్మ కాదన్నాడు దేవుడు ఎట్లా అవుతాడయ్యా?
ధార్మిక చాలా పద్ధతిగా మాట్లాడండి. ఏ గ్రంథం గురించి అయినా మర్యాదగా మాట్లాడండి.
కాదయ్యా, అమ్మని అమ్మ కాదన్నాడు దేవుడు ఎట్లా అవుతాడు?
ఎవడైనా బూతులాడితే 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 అస్సలు మర్యాదగా ఉండదు.
వ్యభిచార వంశంలో రాహాబు, బెస్తిబా, తామర, రూతు నలుగురు వ్యభిచారులు. వ్యభిచార వంశంలో పుట్టినాడు దేవుడు ఎట్లా అవుతాడు? బాబు ఒక నిమిషం.
హలో హలో బాబు, hello hello David, hello hello, విను విను, రౌడీ కాదు నువ్వు ఇక్కడ.
రాహాబు, బెస్తిబా, తామర, Ruth వీళ్ళు నలుగురు వ్యభిచారులే. వ్యభిచార వంశంలో పుట్టినాడు దేవుడు ఎట్లా అవుతాడు? అసలు యేసు వంశావళి ఉందా?
రౌడీజం చేయొద్దు మీరు, మర్యాదగా మాట్లాడుకుందాం.
పరిశుద్ధాత్మ వంశంలో పుట్టినాడు వంశావళి తీసుకొచ్చి దావీదు వంశావళికి అంటగట్టారు.
మర్యాదగా బైబిల్ గురించి అయినా యేసు గురించి అయినా మాట్లాడొద్దు,
ఎట్లా అసలు దావీదు వంశావళికి యేసు వంశావళికి సంబంధం ఉందా?
ఏ బైబిల్లో సెక్స్ బుక్ రా బాబు, ఏమంటా చెప్పు? బైబిల్లో సెక్స్ బుక్.
అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని అందరిని వదులుకొని దెంగిన పుస్తకం అది.
మాట్లాడొద్దు. ఏందో రౌడీ జిల్లాకు లేస్తున్నారు ఏంది బైబిల్ మీదకి దేవుని
ఆ
నువ్వురా బాబు రౌడీజం, నువ్వురా.
మీదకి? ఏంది మీకు అంత ఇది?
బాబు, నేను మాట్లాడిన దాంట్లో ఒక తప్పుంటే నువ్వు ఖండించు.
అరే బాబు నువ్వురా మాకు ఫోన్.
అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని ఒకని ఏంటది?
నువ్వు యేసుని మొట్టకూడదు అనేది ఎందుకన్నా ఆ మాట అనొచ్చిన ఏం మాట అది?
అవును, బైబిల్లో కదా.
ఏం.
ఒక నిమిషం, ఏమన్నాను?
బూతు మాట ఏమన్నావు నువ్వు? యేసుని మొడ్డగూడమని అనే మాట ఎందుకు అన్నావు నువ్వు?
అవును మరి వాడు పరిశుద్ధుడు అంటే నా మడ్డ గుడిస్తే పరిశుద్ధుడు అవుతాడని చెప్పే దాంట్లో తప్పే ఉంది. నా పంచదార వేసుకొని కాదు, నా పంచదార వేసుకొని మేరీ ఓ పక్క, యేసు వచ్చి నా పక్కన ఓ పక్క, నా రెండు సంకలు నాకమని పంచదార వేసుకొని.
పురుగులు బట్టి పోతావు. హేరోదు అనేవాడు ఇట్లానే లేదు, బైబిల్ గ్రంథంలో హేరోదు అనేవాడు ఇట్లానే రంకెలేసాడండి. పురుగులు బట్టి చచ్చాడు, పురుగులు బట్టి చచ్చాడు. ఎందుకు నోటి నా అదుపులో పెట్టుకోండి
ఎవడు మీరు అరే శవాల్లో పెట్లో పెట్టుకొని పురుగులు పడి చచ్చేది మీరురా. శవం పెట్లో పెడతారు చూసావా, ఆ శవం అంతా పురుగులు పడి ఆ పురుగులన్నీ శవాన్ని తిని చచ్చేది మీరు.
అబ్బాయి.
మా హిందువులు చక్కగా తీసుకెళ్లి కాలుస్తారు, మేము చక్కగా బూడిదైపోతాం ఒక గంటలోనే.
హలో హలో బ్రదర్, ఇంతవరకు
అరే మీ బతుకు మా బతుకు తేడా లేదురా, మీరురా పురుగులు పడి చచ్చేది క్రైస్తవులు రా.
అర్థమైందా? చాలా పద్ధతిగా బతకండి, చాలా భయంతో బతకండి. ఎవరో ఒకరు ఉంటాడు.
ఎవరు మీరు ధైర్యంగా బతుకుతున్నారా
మీరేంటంటే
నువ్వు బతకాలరా భయంతో
బాబు?
ఒళ్ళు దగ్గర పెట్టి బతకండి,
ఎరిపుక.
పురుగులు పడి చచ్చేది మీరు క్రైస్తవులు. పెట్లో పెట్టుకుని ఆ పురుగులు తింటాయి మీ శవాల్ని, ముక్కుల్లోంచి గుద్దల్లోంచి సుళ్ళల్లోంచి పురుగులు వచ్చేది మీకు.
ఒళ్ళు దగ్గర పెట్టి బతకండి. మీరు క్రిస్టియన్లో మీరు పనికి మళ్ళీ దద్దమ్మలు, వ్యభిచారులు, త్రాగుబోతులు, తిరుగుబోతులే. మీరు ప్రవక్తలు సరిగ్గా లేకుండా దిద్దుకోకుండా
ఆ
యేసుగాడే తాగుబోతుడు రా బాబు.
యేసుకు వ్యతిరేకంగా చేస్తారా?
బైబిల్లో యేసుగాడు
ఏ అమ్మ ఏం మాట్లాడుతున్నావు, తలకాయ ఉందా
మీరెంత, మీ బ్రతుకులు ఎంత?
తాగుబోతు.
లేదా నీకు? వచ్చేసాడు యెహోవా, వచ్చేసాడు యెహోవా వచ్చేసాడు.
ఏ గొద్దు మూసుకోరా లవడాగా. అరే లవడాగా గొద్దు మూసుకోరా నీ అమ్మని దెంగ బేవసు లంజవాడక.
గుద్ద నమస్కారం ఎర్రిపోగా.
అరుస్తున్నా ఎందుకురా? ఎందుకు అరుస్తున్నావు నీ?
ఏందిరా పిచ్చి పట్టిన
అరే
కాదు
మాట్లాడుతున్నారు మీరు?
నీ అమ్మని దెంగ అరుస్తున్నా ఎందుకురా?
కాదు, ఇదిగో మా స్టేట్మెంట్ ఒకటేనయ్యా, ఏసు లంజా కొడుకు మేరీ లంజా.
నీ అమ్మని దెంగ లంజవాడక అరుస్తున్నా ఎందుకురా?
ఈ మాట ఎందుకు మొగుడుతో కడుకో కాదు, ఈ మొగుడుతో కాకుండా ఎవరితో కడుపు చేయించుకుందని లంజా అని అంటాం
లంజా కాదని నిరూపించును.
మర్యాదగా మాట్లాడేది నేర్చుకోండి.
మేము. ఆ బాబు
మేరీ లంజరా బాబు అని
సంస్కారం
ఒక నిమిషం
చెప్తుండే.
ఉంది అసలు మీకు?
కాదయ్యా బాబు, బాబు ఇంకో ఒక్క నిమిషం చెప్తున్నా, మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుందల్లా లంజా అంటాం మేము.
అరే మేరీ లంజా చెప్తున్నా విను.
మరి మొగుడిని ఎందుకున్నాడు, మొగుడు ఎందుకున్నాడు పక్కన, మళ్ళీ మొగుడుతో నలుగురు పిల్లలు కన్న తర్వాత మత్తయి సువార్త 1వ అధ్యాయం 25వ వచనంలో ఉంటుంది.
మీదంతా పులుసు అంతా అణిగిద్ది ఉండండి, తొందర ఏం లేదు.
అరే ఎందుకు అరుస్తున్నారా?
ఇప్పుడు మీరు ఒంట్లో బలం ఉన్నంత వరకే
పిచ్చారా నీకేమన్నా? ఏరా
అంటే ఇది బ్లాక్ మెయిలింగా కాదు బెదిరింపా?
అహం బట్టి మాట్లాడతారు అందరి మీద.
ఇది బ్లాక్ మెయిల్ బెదిరింపా, బ్లాక్ మెయిలింగ్ ఏదనుకోవాలి నేను చెప్పు.
బ్లాక్మెయిల్ కాదు, దేవుడు ఉన్నాడు, మీకు
ఆ
అరే యేసుగాడు లంజా కొడుకు అని చెప్తున్నారా బాబు?
అనుస్తాడు, తొందరలోనే ఉండిద్ది.
మేము యేసు లంజా కొడుకురా బాబు.
కాదు సరే, దేవుడు ఉన్నాడు, మరి దేవుడు ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు యేసు, ఒక నిమిషం బాబు, బాబు ఒక నిమిషం, యేసు దేవుడు అయితే ఇజ్రాయెల్ ప్రజలు ఇప్పటికి కూడా 99 మంది యేసుని నమ్మరు.
ఎవరిని ఎవరు దూషించకూడదు.
ఇజ్రాయెల్ దేశంలో వాడు పుట్టిన దేశంలో యేసుని నమ్మరు, మరి అక్కడ ఎందుకు పీకలేకపోయాడు?
ఏమండి, మీతో వాదన
చెప్పండి
చెప్పండి.
పెట్టుకోవడానికి మేము లేము. మీలాగా
లేకపోతే
సార్.
అసభ్యకరంగా మేము మాట్లాడము,
దెంగేయండి, ఎవడు వాదన పెట్టుకోండి
నిజాలు మాట్లాడామండి.
అర్థమైందా?
దెంగేయండి.
నేను మాట్లాడే యేసు నిజంగా దేవుడు గొప్పోడైతే ఇజ్రాయెల్ ప్రజలు నమ్మించమనండి, మాకెందుకు?
మీరు అనవసరంగా ఛానల్స్ పెట్టి అది ఇది అని మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరి మతాన్ని వాళ్ళు అనుసరిస్తాడు, ఎవరి బాధలు వాళ్ళు పడతాడు.
కాదండి ఇప్పుడు సార్, ఇప్పుడు పురుగులు పడి చచ్చేది మీరా మేము?
ఇప్పుడు ఎవరేమి వచ్చి నాశనం కావట్లేదుగా.
సార్ సార్ ఒకటే ప్రశ్న, ఒకటే ప్రశ్న పాస్టర్ గారు, పరంజ్యోతి గారు, పరంజ్యోతి గారు ఒకటే ప్రశ్న అండి.
మీకు నచ్చకపోతే మీరు మానేశారు, ఇబ్బంది ఏం లేదు.
పురుగులు పడి చచ్చేది మీరా మేమా? నిజం చెప్పండి సార్. పెట్లో పెట్టి మీరే కదా పెట్లో పెట్టి శవాన్ని పెట్లో పెడితే
ఎవరు హేరోదు అనబడిన వాడు బైబిల్ చదివితే అర్థమైంది. మీకేంటంటే బైబిల్ పరిజ్ఞానం కూడా తెలియదు.
కాదండి, కాదు కాదండి.
మీతో మాట్లాడడం కూడా వేస్ట్.
ఇప్పుడు
నీకేముంది బొంగుంది, నీకేం బొంగుంది చెప్పు.
కాకపోతే ఏంటంటే బాధ
హిందువుల్ని ఎలా కాదండి, హిందువుల్ని తగలబెడతారా కాలుస్తారా?
ఏమంటే మేము హిందువుల్ని, నా మట్టుకు నేను ఎవరిని ఏమన్ను,
నేను అన్న సార్, నేను అన్న, మీరు అన్నారు పురుగులు పడి చేస్తావు అనే మాట నువ్వు అన్నావు కాబట్టి.
మీరు కూడా ఏంటంటే ఎవరిని ఎవరు అనుకోకండి. మీ నచ్చిన మతాన్ని మీరు స్వీకరించండి.
కాదు కాదండి, ఒక నిమిషం పాస్టర్ గారు, మీ పేరు పరంజ్యోతి గారు.
రౌడీయిజంగా కొట్టుకుంటే భూమి మీద ఎవరు ఉండరండి మనుషులు.
సార్ సార్ పరంజ్యోతి గారు నా
మరి
ఇలాంటి
మాట ఒక్కసారి వినండి
ఎందుకు ప్రచారం చేస్తున్నావు
పోరాటాలతో కొట్టుకుని చేస్తే
కాదు
మరి మరి
ఉండదండి.
పరంజ్యోతి గారు నా
రాబోయే
ఎందుకు ప్రచారం
మాట, పరంజ్యోతి గారు నా
తరానికి ఏం నేర్పిస్తారు మీరైనా మేమైనా?
సార్?
మాట మీరు ఒక మాట వినండి. మీరు అన్నారు పురుగులు పడి చేస్తామన్నారు. యాక్చువల్ గా నేను అది గుర్తు చేశాను మీకు, మిమ్మల్ని తిట్ల. పురుగులు పడి చచ్చేది మీరండి. పెట్లో పెట్టిన తర్వాత ముక్కుల్లోంచి కళ్ళలోంచి పురుగులు వచ్చేది మీకు పెట్లో పెట్టిన తర్వాత.
బూతు పదాలని వాడొద్దు ఎవరు కూడా దయచేసి.
మమ్మల్ని తీసుకెళ్ళి మమ్మల్ని
ఏ మాకు నచ్చలేదు,
యేసుగాడికి కూడా
శుభ్రంగా తీసుకెళ్లి
మేము వచ్చాము, తమ్ముడు
అలాగే వచ్చాయి.
కాల్చేస్తారు.
నచ్చ చేసుకో, ఇబ్బంది ఏముంది అంటే ఒక మాట అయిపోయింది.
ఆ? ఏంటి ఏంటి
ఎవరిమైనా
నువ్వు ఎందుకు అనాలి నువ్వు మమ్మల్ని?
మాకు నచ్చలేదండి, మేము పాస్టర్గా చేసాము, మాకు నచ్చలేదు
అదయా నువ్వు రాళ్ళేస్తు
అయ్యా అవసరం లేదురా బాబు, నువ్వు
వదిలిపెట్టాము.
కాదయా, ఒక్క నిమిషం మీరు నువ్వు రాళ్ళేస్తుంటే మేము పూలు వేయాలయ్యా?
ఎవరన్నా మేము రాలే వేయలే అన్నా.
నువ్వు రాళ్ళేస్తుంటే మా మీద నువ్వు పురుగులు పడి చేస్తావనే మాట అంటే మేము పూలు వేయాలా మీ మీద?
మీరు అంతకన్నా ఘోరమైన మాటలు అన్నారు.
అంటాం మరి.
అంటావు, నువ్వు మాకు మమ్మల్ని గెలిగితే
ఒక
అంటే మీరంటే
అంటావు,
వ్యభిచారానికి
మేము పడాలన్నా? రూల్ ఏమైనా ఉందా అన్నా?
పుట్టినట్టు తీసుకొచ్చి
మీరేమన్నా మాకు
అనాలి.
దేవుడని మాకు చెప్తే మా కడుపు మండదా మరి?
అన్నం ఎత్తున్నారా?
వ్యభిచారానికి పుట్టినట్టు తీసుకొచ్చి దేవుడు అంటే
మరి నువ్వు కాదయ్యా, నువ్వు కాదు.
ఎవరు?
గోపి గారు ఒక్క నిమిషం
మా
ఇప్పుడు మీ
ఆగండి సార్, గోపి గారు ఒక్క నిమిషం ఆగు బాబు.
నమ్మకం అది, అది వ్యభిచారని మీరు అంటున్నారు.
అమ్మగారు ఉన్నారు. మీ అమ్మగారు మేరీలాగా మీరు ఆదర్శంగా తీసుకుంటారా? మీ అమ్మగారు మేరీని చెప్పండి ఒక మాట. వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటారా మీ అమ్మగారు?
ఎవరు అన్నా? మీరు మీరు చాలా లిమిట్ క్రాస్ చేసి మాట్లాడుతున్నారు.
అయ్యా నేను
ఇట్లా
నువ్వు ఆల్రెడీ
అడుగుతా
రెచ్చగొట్టి మాట్లాడితే
చేసావు, నువ్వు ఆల్రెడీ
కాదు
తలకాయలు
చేసావు.
కాదు, నేను అడిగిన ప్రశ్నలో తప్పుందా?
లేచిపోతాయి.
గుద్ద మూసుకోరా లౌడాగా, నీ అమ్మని
నేను మాజీ
కాదు కాదు
తెంగ
రౌడీని కూడా గుర్తుపెట్టుకు ఈ
కాదు
బేవసనా కొడక,
మాట.
కాదు, ఒక్క నిమిషం ఆశ్లేష గారు తిట్టకండి.
మడ్డగుడు అయితే వచ్చి నువ్వు లంజా కొడుకు.
ఆశ్లేష గారు ఉండండి సార్, మీరు ఉండండి సార్.
నేను నా కొడకలా రానున్నారా మీరు చెప్పండి రా.
కాదు నేనా కాదు బాబు, ఇదిగో నువ్వు మమ్మల్ని ఏం చేయలేవని మేము
నీ అమ్మ పూకులో ఉన్నావు ఇల్లు.
ఏ వాడెవడు పక్కన మాట్లాడుతున్నా, నరుకుతా నా కొడక.
అన్నిటి తెగించిన వాళ్ళమే. అయ్యా ఈ ఆశలు వద్దులే, నువ్వు ఆగు తమ్ముడు.
గుద్ద మూసుకోరా లౌడాగా,
<laughs> కాదు కాదు
ఏ ఇది ఇదే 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 మీరు చేసేది. ఇప్పుడు కులాల మధ్యలో చిచ్చు పెట్టి నరుక్కొని
మడ్డగుడురా లంజావుడక.
కాదు, ఒక్క నిమిషం
చావాలి అందరూ, క్రిస్టియన్స్, ముస్లిమ్స్,
అరే లంజా కొడు.
బాబు.
హిందూస్.
సార్ సార్ గోపి గారు ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్.
రేపు పని పాట చేత కాకపోతే అన్న పక్కన ఉన్నవాడిని వాడేం మీ అమ్మనేమంటున్నాడు, మీ అమ్మని పక్కన ఎరా అంటే మేమేమన్నా గాలి పెట్టుకున్నామా?
అరే పని పాట ఎవరికి లేదురా, నీకు లేదురా. అరే కాదురా మేరీ లంజరా, అరే మేరీ
నేను పాస్టర్ని
కాదు కాదు
లంజరా బాబు, మేము అదే చెప్తున్నాం, మేము మేరీ
కాదురా. ఇప్పుడిప్పుడు
కాదండి ఆశ్లేష గారు,
లంజని.
మేమేదో వస్తున్నాం సరే, మీరు రెచ్చగొట్టి ఇప్పుడు
తమ్ముడు
సార్ ఒక్క నిమిషం
ఏంటంటే
తమ్ముడు
ఆగండి సార్.
చంపుకొని చావాలన్నా ఒక్కొక్కడు.
కాదు మరి ఎందుకు వచ్చి చెప్తున్నారా మా ఇళ్ళ దగ్గరికి మరి?
తమ్ముడు తిట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు, ఒక నిమిషం ఆగు తమ్ముడు.
ఏరా ఏరా
అరే మీ ఇంటికి వచ్చినారా నేను? నువ్వు ఎందుకు పెద్ద
కాదు కాదు
వచ్చారా వచ్చారా
మగవాళ్ళ యూట్యూబ్లు పెట్టేసి దేవుడు కాదు దేవుడు మేము
కాదు తమ్ముడు
లంజావుడక, వచ్చారు కాబట్టి చెప్తున్నారా.
అన్నామా?
తమ్ముడు ఒకసారి నా మాట.
నీ అమ్మ మీరు అడ్డదెంగే నా కొడుకులు మా ఇళ్ళ దగ్గరికి ఎందుకు వస్తున్నారా
అన్నోడికి పోయి వార్నింగ్ ఇవ్వండి.
ఆశ్లేష గారు కాదు కాదు, ఒక నిమిషం, ఒక తిట్టుకోకండి
లంజావుడకలారా మీరు? మడ్డ కూడా వస్తున్నారా మరి?
ఒరే
తిట్టుకోకండి, మనం శాంతి సమాధానంతో మాట్లాడదాం. ఒక నిమిషం.
అవును సార్. గోపి గారు
ఆ,
చెప్పు తెగిద్ది నా కొడకల్లారా,
ఒక్క నిమిషం ఆగండి సార్. గోపి గారు నేను
ఆ, ఆ.
లిమిట్ లో మాట్లాడండి ఎవడైనా.
అరే గుద్ద మోసుకోరు లౌడాగా, నీ అమ్మని దెంగ గుద్దమై లౌడాగా.
బాబు బాబు తిట్టకయ్యా. కాదు ఒక్క నిమిషం అండి.
కాదు సార్, ఇలా ఇలా కాదు, ఈ పాస్టర్ లంజా కొడుకులు మన ఇళ్ళ దగ్గరికి వచ్చి ఏసుగాడు లౌడాగాడు వాడి మతంలోకి
ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు సరే బాబు, ఇప్పుడు మేము
ఏ
రమ్మని ఎందుకు చెప్తున్నారు
కూడా
మీ ఇళ్ళ
సార్?
ఒక నిమిషం యేసుని నమ్ముకుంటాం బాబు.
దగ్గరకు వచ్చి చెప్పినంత మారతారా?
బాబు ఒక నిమిషం, పరంజ్యోతి
మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇంట్లోకి వచ్చి బలవంతంగా చేస్తున్నారు ఎవరు
వచ్చారా
పరంజ్యోతి ఒక
చేయరుగా.
లౌడాగా, అందుకనే కదా
నిమిషం ఆగు బాబు,
చేసిన రానివ్వమాకండి.
చెప్తుంది నీ అమ్మని దెంగ
పరంజ్యోతి ఒక నిమిషం ఆగా. యేసుని మేము నమ్ముకుంటే
పెద్ద
బేవస్ లంజా కొడక,
మాకు కలిగే లాభం ఏంటో చెప్పు.
పెద్దోళ్ళు కూడా యూట్యూబ్ లో చర్చలు పెడితే ఎవరి మతాలు
పరంజ్యోతి పరంజ్యోతి
నీ అమ్మని
స్థాపించుకోమని చెప్పి రాజ్యాంగం
గారు
దెంగ బేవస్ లంజా కొడకలారా, హిందువుల
హక్కు ఉందని చెప్తుంటే ఇప్పుడేందో
సార్ సార్ ఒక నిమిషం,
ఇళ్ళ దగ్గరికి వచ్చి హిందువులు ఎందుకు
ఇంజా
పరంజ్యోతి గారు,
మారుస్తున్నారా మతం?
కొడకల్లా రైతు ఏంద్ర గుద్ద
మడ్డగొడవనా
పరంజ్యోతి గారు, పరంజ్యోతి గారు
బలిసిందేవరా గాండు చంపుతారేంద్ర మనుషులు మీరేమన్నా?
మడ్డగొడవనా లౌడాగా, నీ అమ్మని దెంగ లంజా కొడకలారా మీరు
కాదు, యేసుని నమ్ముకుంటే మాకు కలిగే ఉపయోగం చెప్పు.
నీ అమ్మ నీ పెళ్ళాన్ని నీ కూతుర్ని అన్నం
మడ్డగొడవనా?
పరంజ్యోతి గారు తిట్టకండి.
తెంగుతా నేను. రే నీకంటే పెద్ద పెద్ద రుచాగాన్ని మాట్లాడితే నా కొడక.
నా కొడక మేరీని దెంగుతున్నా నేను, మేరీని దెంగుతా ఒంగోబెట్టి దాని పూకు బాగా టైట్గా ఉంటుంది అది కన్య.
పరంజ్యోతి గారు తిట్టుకోకండి సార్.
ఇంకా
పరంజ్యోతి గారు ఒక్క నిమిషం ఆగండి. యేసుని నమ్ముకుంటే మాకు కలిగే ఉపయోగం
పక్కన వాడు ఎవడు మాట్లాడుతున్నాడు?
లంజా కొడక.
చెప్పండి సార్. యేసుని నమ్ముకుంటే మాకు కలిగే ఉపయోగం చెప్పండి సార్, నమ్ముకుంటాను నేను ఖచ్చితంగా.
నమ్మకాల్సిన అవసరం లేదు అబ్బాయి, నీకు నమ్మని
ఎందుకు?
అయితే గుద్ద మూసుకొని
నమ్మలేదు మాకు అవసరం లేదు.
కాదు కాదు, ఒక నిమిషం ఆశ్లేష
దెంగేరా లౌడాగా. అయితే ఎన్ని
కాకపోతే నేననేది ఒకటి,
గారు ఉండండి సార్, ఉండండి. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే మాకు కలిగే లాభం మీరు చెప్పండి, సువార్త చెప్పండి మాకు. ఏంటి ఆయన కలిగితే మీకు ఇది కలుగుద్దా, లాభం కలుగుతుంది ఒక్క మాట చెప్పండి. నేను కూడా ఈ రోజు నమ్మటం మొదలు పెడతాను.
ఏదైనా
కాదండి, మీరు సువార్తలు చెప్తున్నారా చెప్పటం లేదా హిందువులకి?
నేనేంటంటే ఇట్లా ఒకరినొకరు ఎందుకన్నా అనుకుండేది అనే దాని గురించి అడగడానికి నేను ఈ ఇబ్బంది కానీ మీరు ఇంత ఇది పెట్టుకొని మీరు నలుబూతులాడుతున్నారు, ఏందో ఎటెటు మాట్లాడుతున్నారు, మీరేమి చేస్తారయ్యా?
నేను హిందువుని, నాకు సువార్త చెప్పండి. కాదండి, నాకు కాదండి, మీరు నాకు సువార్త చెప్పండి సార్. యేసుని కలుగుకుంటే, ఇప్పుడు యేసుని నమ్ముకుంటే కలిగే లాభం చెప్పండి.
మీరు నాయకులా?
కాదండి, యేసుని కలిగితే నమ్మితే లాభం చెప్పండి నాకు.
మీరు నాయకులా? యేసును మీరు నమ్మొద్దయ్యా, మీరు నమ్మొద్దు.
అది అది మాకు కావాలి,
మాకు
ఎందుకంటే మీరు
అది
కావాలి ఇప్పుడు.
నమ్మినందులో ఉపయోగం ఏమీ లేదు.
కాదండి
మాకు కావాల్సింది అది.
ఎందుకంటే మీరు నమ్మి ఆల్రెడీ మీరు ఇంకా సేవ చేసామన్నారు, మీకు తెలియాలా
అరే ఆ లంజా కొడుకు కాదు, ఏసుగాడే లంజా కొడుకు, వాడిని నమ్మేదేంట్రా బాబు? మేము మా దగ్గరకు వచ్చి ఎందుకు చెప్తున్నారా వాడి గురించి అసలు? ఆ లంజా కొడుకు గురించి మాకెందుకు చెప్తున్నారు?
ఏంది?
ఏసుగాడు లంజా కొడుకు వాడు. ఆడమ్మ ఎవరి దగ్గర ప్యాంతరని రోమన్ సైనికుడు దెంగితే పుట్టాడు వాడు. ఆడి గురించి మాకెందుకు చెప్తున్నారు వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి?
సార్, ఈ మాట మేము అనలేదండి.
నోటిని అదుపులో పెట్టుకో బెదరు, నీ ఒకటి గుర్తుపెట్టుకో, నోటిని అదుపులో పెట్టుకో.
కాదండి, ఈ మాట మేము వల్ల యూదులే అన్నారండి. టాల్ముడు గ్రంథంలో యేసు వ్యభిచారం వల్ల జన్మించాడు, ప్యాంతర రోమన్ సైనికుడు.
ఎవరమైనా ఏంటంటే నోరు లిమిట్ మాట్లాడండి,
ఒక నిమిషం అయ్యా, అయ్యా ఒక నిమిషం వినండి అయ్యా. మేరీ వ్యభిచారిణి అనే మాట మేము పొరపాటున కూడా ఎప్పుడు అనమయ్యా.
అర్థమైందా?
యూదులే టాల్ముడు గ్రంథంలో రాసుకున్నారు.
ఆనం యూదులు అన్నారు.
మేమంటే మమ్మల్ని మీరు జైల్లో పెట్టండి తీసుకెళ్ళి, మేము అనలేదు. యేసుని ఎప్పుడు పొరపాటున ఒక్క మాట కూడా అనలేదు మేము. యూదులే చెప్పుకున్నారు. ఎవరు యూదులు అంటే వాళ్ళ దేశంలో పుట్టిన యూదులు. అయ్యా ఉన్నారయ్యా పరంజ్యోతి గారు?
యోహాను సువార్త 8:41లో కూడా ఉంటారు సార్, అక్కడ
ఉన్నా ఇబ్బంది ఏం లేదు. నీలాంటి
పరంజ్యోతి గారు
యూదులు అంటుంటారు.
మాటలు భయపడి బెదిరిపోయే రకాన్ని కానీ చెప్పు
మీరు ఒక నిమిషం, పరంజ్యోతి గారు నా మాట ఒక్కసారి వినండి సార్, ఫైనల్గా చెప్తున్నాను మీకు. మేరీ గురించి హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, జైనులు కానీ, సిక్కులు కానీ ఎవరు పొరపాటున ఒక్క తప్పుడు మాట మాట్లాడలా.
చెప్పు. అని ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరి గురించి ఎవరు
ఉండండి, వినండి వినండి పరంజ్యోతి గారు,
అయ్యా వినరా బాబు, ఫస్ట్
తిట్టుకోకుండా ఉంటే, ఏమన్నా
మీరు వినాలి సార్.
వినరా బాబు, విను,
నేను వినమన్నప్పుడు మీరు వినండి
ఒక మాట చెప్పేది నువ్వు, ఎవరి
వినరా నాయన విను.
దయచేసి.
దేవతలు దేవుల గురించి ఒకడు ఏ మాట దుర్భాషలు ఆడకుండా ఉంటే రాబోయే తరాలు కొద్దిగా ప్రశాంతంగా బతుకుతాయి.
సార్ సార్ పరంజ్యోతి గారు,
అలాంటప్పుడు మీరు ఇలా మా ఇళ్ళ దగ్గరికి రాకూడదు, మీరు
అర్థమైందా?
కాదు
మీ
మా ఇళ్ళ దగ్గరకు వచ్చి
పరంజ్యోతి గారు
ఇళ్ళ కాడికి వచ్చి దుర్భాషలు ఆడితే కొట్టు.
యేసుగాడి గురించి చెప్పకూడదు.
కాదండి.
హలో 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 చెప్పేది
అదే చేస్తాం.
ఇప్పుడు క్రైస్తవులు
అన్న, ఆ అబ్బాయి పక్కన
అసలు మా ఇళ్ళ
నమ్ముకున్న క్రైస్తవ
ఎవడు మాట్లాడుతున్నాడు, ఎవడు ఆయన?
దగ్గరికి రాకూడదు వాళ్ళు.
ఒక నిమిషం పరంజ్యోతి గారు, కాదు పరంజ్యోతి గారు,
నీ యేసుగాడి గురించి మీ ఇంట్లో చెప్పుకో వెళ్ళి, మాకెందుకు చెప్తున్నావు వచ్చి?
దుర్భాష పరంగా కాకుండా మీరు చెప్పుకోండి, మీ దేవతల గురించి ప్రకటించుకోండి,
ఇప్పుడు
అరే వాడి గురించి
మీ హిందూ రాజు
కాదు కాదు అయ్యా
మాకు వద్దురా అంటే నువ్వు ఎందుకు చెప్తున్నావు రా ఎర్రి కుక్క?
గురించి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అంగీకరించాడు, అంగీకరిస్తాడు.
పరంజ్యోతి గారు ఒక నిమిషం పరంజ్యోతి గారు నా మాట వినండి.
కానీ దుర్భాషల పరంగా ఉంటే రెచ్చగొట్టేటటువంటి కులాన్ని మతం రెచ్చగొట్టుకుంటే రాబోయే తరాలు కొట్టుకు చేస్తారు,
పరంజ్యోతి గారు, పరంజ్యోతి గారు నా మాట వినండి ఒకసారి.
అది మీకుండాలిరా అడుక్కు
కౌరవులుగా మారిద్ది
భారతదేశంలో హిందూ
తినేవాళ్ళారా.
వ్యవస్థ.
దేశం, అయ్యా పరంజ్యోతి గారు, భారతదేశం హిందూ దేశం అండి. ఏ దేశం మీద దాడి చేసి ఇంతవరకు ఆక్యుపై చేయలేదండి. కానీ క్రైస్తవులు నమ్ముకున్న క్రైస్తవ దేశాలు కానీ ముస్లిమ్స్ దేశాలు, పరంజ్యోతి గారు వినండి, పరంజ్యోతి గారు వినండి సార్, వినండి సార్, పరంజ్యోతి గారు వినండి సార్.
అవునన్నా, మన దేశంలో మత స్వేచ్ఛ ఉంది కాబట్టి ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. అన్న విను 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 ప్లీజ్ విను,
మీ ముస్లిం బైబిల్ నమ్ముకున్న దేశాలన్నీ పక్క దేశం మీద దాడి చేసి దోచుకొని తిన్నాయండి. ఖురాన్ నమ్ముకున్న దేశాలు పక్క దేశం మీద దాడి చేసి తిన్నాయండి.
నేను చెప్పేది
హిందూ ధర్మం ఎంత గొప్పదో ఈ విషయం తెలిస్తే తెలుసుదండి.
హిందూస్, ముస్లిమ్స్, భారతదేశం, అలా ఈ హిందూస్ మొత్తం ముగ్గురు కలిసి ఉన్నారు కాబట్టి ఈ దేశంలో ఏంటంటే ఇలా మత చందమైనటువంటి వాదనలు పెట్టుకొని బూతులు ఆడుకుంటూ తిట్టుకుంటుంటే నెక్స్ట్ తరాలు కొట్టుకొని
ఏ దేశం మీద దాడి చేసి దోచుకోలేదని. పైపెచ్చు యూదులందరినీ కూడా ఆ దేశంలో తరిమి కొడితే భారతదేశం ఆదరించిందండి. ఆ
అరే బైబిలే బూతులు రా బాబు,
చేస్తారు, కత్తులు పట్టుకొని. మా
సార్ ఇప్పుడు
బైబిలే బూతులు ఉన్నాయి
మతం గొప్పది, మా గొప్ప అని దాన్ని రెచ్చగొట్టే
బా
భూత పుస్తకం అది బైబిల్ అనేది.
విధంగా మాట్లాడడం ఎందుకు అని మాట్లాడడానికి
బైబిల్ అనేది ఒక భూత
బాబు బాబు
ఫోన్ చేశా.
పుస్తకం, సెక్స్ బుక్, బూతులు.
నువ్వు ఒకసారి అవతల చెప్పేది ఏంటో నేర్చుకో.
ఏమండి
నీ చెవులకు కూడా పని చెప్పు బాబు. పరంజ్యోతి, నీ చెవులకు పని చెప్పు.
ఏమండి అర్థమైందా మీ?
ఓన్లీ నోటికే కాదు, నోటికి పని చెబుతున్నావు నువ్వు నోటికి పని చెబుతున్నావు తప్ప ఆ చెవులు
అలాంటప్పుడు మీరు మా ఇళ్ళ దగ్గరికి రాకూడదురా బాబు. మా ఇళ్ళ దగ్గర ఇప్పుడు నువ్వు గోపి గారు
ఏమండి మీరు కూడా క్రైస్తవులకి చెప్పుకోండి, బయట
మూసుకుపోయినాయి నీకు. ఆ?
గోపి గారు గోపి
ఆ,
ప్రకటన చేసుకోండి,
గారు
ఆ.
మీ హిందూ గ్రంథం గురించి గొప్పగా చెప్పుకోండి, ఇబ్బంది ఏముంది?
ఈయనకి చెప్పండి, అలాంటప్పుడు నువ్వు శాంతి కోరుకునేటట్టయితే మీ క్రిస్టియన్స్ ఎవరు కూడా సువార్త చెప్పడానికి వీల్లేదు, హిందువుల దగ్గర ఇళ్ళకి రావడానికి వీల్లేదు. మీ క్రిస్టియన్స్ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యేసుగాడి గురించి శవార్త సువార్త చెప్పుకోండి. మా ఇళ్ళ దగ్గరికి వచ్చి మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు?
మీరు కూడా ఏమండి క్రిస్టియన్ ఇళ్ల ముందు టెంట్లు వేసుకొని రోడ్లు లేదండి, అందరు చెప్పుకోండి, ఇబ్బంది ఏముంది? ఇప్పుడు మీరు పర్మిషన్ తీసుకొని వచ్చి చెప్పుకుంటే ఎవరేమంటారండి?
ఎవరు మేము అడుక్కోమండి బాబు, మీకులాగా అడుక్కోమురా బాబు, మీకులాగా అడుక్కోమురా బాబు.
దాని గురించి నేను మాట్లాడడానికి కాదు అన్న, ఒకరినొకరు రెచ్చగొట్టే విధంగా ఉండకుండా ఉంటే రాబో కుర్రతరాలకి ఏంటంటే మంచి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటది.
మా అసలు కాదురా, అది మీ రెచ్చగొట్టేది మీరురా బాబు. మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మడ్డగొడవని చెప్తున్నారు సువార్త.
ఇప్పుడు ఏంటంటే నువ్వు హిందువు, నువ్వు ముస్లిం, నువ్వు క్రిస్టియన్ వాళ్ళు కొట్టుకు తెచ్చే పరిస్థితులు తీసుకుని వస్తున్నారు, రెచ్చగొట్టేటట్టు.
ఎవడు మడ్డగొడవని చెప్తున్నారు సువార్త? ఏరా ఎవడు మడ్డగొడవని చెప్తున్నారు? లంజా కొడకలారా, మీ అమ్మల్ని దెంగ బేవస్ లంజా కొడకలారా, మీ అమ్మ పూకుల నా మడ్డ లంజా కొడకలారా, ఎవడిళ్ళ దగ్గరకు వచ్చి చెప్తున్నారు మీరు?
ఇప్పుడు
మీకు కావాలంటే మీ క్రిస్టియన్ కొంపల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు లౌడాగాళ్ళారా. మా ఇళ్ళ దగ్గరికి ఎందుకు వస్తున్నారా? మా దగ్గరికి రావద్దురా అని చెప్తుంటే సిగ్గులే.
ఒరే నీ పేరేం పేర్రా?
నీ అమ్మని దెంగ, నా పేరు చెప్పు, నా పేరు నీ అమ్మని దెంగ చెప్పు.
ఒరే నువ్వు అసలు నువ్వు నిజంగా మీ అమ్మకి మేయకి పుట్టావు నిజంగా అసలు నువ్వు, నాకు తెలిసి నువ్వు ఒక బ్రాస్టెడ్ ఏమో, అందుకే నీకు మనిషి బూతు మాటలు బూతు
అరే ఏసుగాడు పుట్టాడు రా. అరే ఏసుగాడు ఎవడికి పుట్టాడు రా? అరే అరే ఏసుగాడు ఎవడు దెంగితే పుట్టాడు రా? అరే ఏసుగాడు ఎవడు దెంగితే పుట్టాడు చెప్పురా.
నీ యొక్క మొత్తం బూతుతో నింపబడిందిరా నిజంగా.
అరే ఏసుగాడు ఎవడు దెంగితే పుట్టాడు?
నువ్వు ఒక్కడికి పుట్టినోడు అయితే అలా మాట్లాడవరు, జనరల్ గా చెప్తున్నా నేను.
ఏసు తండ్రి పేరు చెప్పురా. అరే నువ్వు ఏసు తండ్రి పేరు చెప్పు, నువ్వు గుద్దలో దమ్ముంటే ఏసు తండ్రి పేరు చెప్పురా నువ్వు.
ఎవరు దేవుడికి తండ్రి ఏంద్రా?
ఏసు తండ్రి, అరే ఎర్రిపోక వాడు దేవుడు కాదు కానీ వాడు తండ్రి వాడు.
దేవుడికి తండ్రి ఏందిరా? ఒరే నువ్వు రాయలే, నేను వాగట్లేదు, మీ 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 గురించి నేను వాగట్లేదురా.
మరి తల్లి ఎవర్రా? మరి తల్లి ఎవరా? అరే ఏసుకు మరి తల్లి ఉండొచ్చురా? అరే ఏరా లంజావాడికి మరి తల్లి ఉండొచ్చురా దేవుడికి?
ఎరా
ఏరా తల్లి ఉండొచ్చురా మరి?
ఏదిరా దేవుడు అన్నాక ఏమన్నా ఉంటారా, నీకెందుకురా?
ఏరా తల్లి ఉండొచ్చురా?
నువ్వు నమ్మమాకురా, ఒరే నువ్వు నమ్మమాకురా, నువ్వు ఒక పాస్టర్డు కాబట్టి నీకు సభ్యత సంస్కారం లేదురా.
అరే తండ్రి పేరు చెప్పురా మరి, తండ్రి పేరు చెప్పురా. అరే మేము నమ్మరా ఎరిపోక, మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మడ్డ గొడవని చెప్తున్నారా అని అడుగుతున్నా ఈ సువార్త.
తాగినవేదిరా మందేమో తాగినరా అసలు. మీలాంటి వాళ్ళని పట్టుకొని అమాయక ప్రజలు మోసపోయి కొట్టుకు చేస్తారు.
అవును ఏసుగాడు పోసాడు రా, ఏసుగాడు పోసాడు, ఏసుగాడు నేనే తాగా ఇద్దరం, ఏసుగాడు నేను ఇద్దరం.
మీలాంటి వాళ్ళు ఉంటే ముందు ముందు హిందువులు క్రిస్టియన్ ముస్లిమ్స్ నరుక్కొని చేస్తారు ఇండియాలో, ఒక్కడు బతకర్రా మీకుండా.
మీలాంటి లంజా కొడుకులు ఉంటే మా ఇళ్ళ దగ్గరికి హిందువుల దగ్గరకు వచ్చి సువార్త చెప్తే లంజా కొడుకులు వాళ్ళ అమ్మల్ని దెంగుతాం మేము.
ఒరే క్రిస్టియన్స్ ఏమో ఇక్కడ రెచ్చగొట్టి బూతులు అన్నట్టు లేదురా. నేను ఒక విశ్వాసుని కొత్తగా వెళ్తున్నాను కాబట్టి ఇవి నాకు కొద్ది కోపం వచ్చింది, నీలో కొద్ది లోతుకున్నాడైతే ఎవడేమండవు.
నేను చెప్తున్నా క్రిస్టియన్ల మడ్డ గొడవని వచ్చి క్రిస్టియన్స్ అందరు మా ఇళ్ళ దగ్గరకు వచ్చారంటే గుద్దలో దాన్ని పంపిస్తాం లంజా కొడుకుల్ని. సువార్తని వచ్చారంటే మా ఇళ్ళ దగ్గరికి.
ఒరే తంతే ఎవడు చేతులు కట్టుకొని ఉన్నారు రేడా,
మరి ఏం బిగుతావురా నువ్వు?
ఏం చేస్తారు ఇప్పుడు? కడుపులో గాలిద్ది మాట్లాడితే
ఏం బిగుతావురా? ఏం బిగుతావురా నువ్వు? మడ్డ గుడుస్తావు వచ్చినది.
కడుపులో గాలిద్ది, తర్వాత కొట్టుకుని చావడం ఏముంటది?
మరి మీరు మా ఇళ్ళ దగ్గరకు వచ్చి అరే కాదురా, అరే అరే పరంజ్యోతిగా, అరే పరంజ్యోతిగా, మరి మీరు మా దగ్గరకు వచ్చి ఏసే నిజమైన దేవుడు, మీరు రాళ్ళు రప్పల్ని పూజిస్తారంటే మరి మా కడుపు మండదారా లంజా కొడక?
కొట్టుకుని చావడమే, నువ్వు వాడిని కొట్టడం, వాడు నిన్ను కొట్టడం, సావడం, సావండి.
ఏరా చెప్పురా.
హలో హలో, దాని గురించి పెద్ద పెద్ద పాస్టర్స్ యూట్యూబ్ లో చర్చా వేదికలు పెట్టుకొని ఎవరి మతాన్ని ఎవరు దూషించకూడదు.
అరే నీ అమ్మని దెంగ చెప్పురా లంజా కొడక, నీ అమ్మ పూకుల నా మడ్డ లంజా కొడక, అడిగిన దానికి చెప్పురా నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడక.
ఒరే నీ పెళ్ళాన్ని దెంగుతా నేను వస్తే,
నీ అమ్మని నీ పెళ్ళాన్ని నీ మేరీ కూడా దెంగుతున్నా నేను ఆల్రెడీ.
రే
సార్ ఇప్పుడు కాదు
నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడక,
ఒరే నా కొడక నరుకుతా నా కొడకు
కాదండి, ఇప్పుడు మీరు శాంతి
నీ అమ్మని దెంగ మేరీ పూకుల మడ్డ
వచ్చిందంటే ఎకరన్నా ఉంటే చెప్పురా, కావాలంటే చెప్పరా?
కాదండి, శాంతి సమాధానం ఉండాలండి.
లంజా కొడక, మేరీ పూక నా మడ్డ లంజా కొడక,
కొట్టుకుందామా?
పరంజ్యోతి గారు, శాంతి సమాధానం,
కొట్టుకోవాలా చెప్పరా నీకు?
నీ అమ్మని దెంగ.
శాంతి సమాధానం.
ఈ నా కొడుకేమో కాదండి గోపి గారు, గోపి గారు నేను చెప్తున్నానండి, నేను చెప్తున్నాను సార్, ఈ
శాంతి సమాధానం నేను కొత్తగా వెళ్ళి విశ్వాసిని చెప్పిన వాడికి.
ఉమ్,
లంజా కొడుకులు మన ఇళ్ళ దగ్గరకు వచ్చంట మీ దేవుళ్ళు మడ్డే కొడవండి అంటే మనం అవునండి అని కొడవాలంట.
ఉమ్.
ఏరా నీ అమ్మని దెంగ
కాదండి, అసలు హిందూ దేవుళ్ళు రాళ్ళు రప్పలు అనే మాట మీరు ఎందుకు
మీకు పని చేతగాక యూట్యూబ్ మీద పడి
ఉద్యోగంతా నా కొడక తాగావంటే
మాట్లాడారండి?
సంపాదించుకుంటూ ఒళ్ళు బతకమే సంపాదించుకుని బతుకుతున్నారు 9.
నీ అమ్మని దెంగ లంజా కొడక, నీ అమ్మ పూకుల నా మడ్డ లంజా కొడకలారా, క్రైస్తవ లంజా కొడకలారా, సిగ్గులేదరా
చావండి, అట్నే చావండి మరి.
కాదు కాదు, కాదు
మతం లంజా
నువ్వు
ఇప్పుడు
కొడకలారా మీరు.
మర్యాదగా మాట్లాడకపోతే మాత్రం కొద్ది రోజుల్లో మీ టీం కథం
ముద్దమైరా నీ అమ్మని దెంగ లంజా
కాదు కాదు, ఒక
పోయిద్ది.
కొడక, ముద్దమై నీ అమ్మని దెంగ.
నిమిషం, ఒక నిమిషం. పరంజ్యోతి గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను సార్, మీరు శాంతి సమాధానం అంటారు.
పక్కన ఎవడు వాడు మాట్లాడుతుంది బచ్చాగాడు.
ఆ?
అరే రిపుక దెంగే నీ అమ్మ.
ఆయన ఆచరణ గారు కరెక్ట్ గా నిజం మాట్లాడుతున్నాడండి. ఆ? ఇప్పుడు
పెట్టేసిండు, జంపిండు, పెట్టేసిండు.
ఉమ్.